నమస్తే, నేను విచారి, Akshara Mediaకు స్వాగతం. కొలను భారతి ఎప్పుడైనా పేరు విన్నారా? వినుండరండి. అదే సమరసింహారెడ్డి, ఆది, చెన్నకేశవరెడ్డి లాంటి ఫ్యాక్షన్ సినిమా చూశారా? చూసుంటారు. ఫ్యాక్షన్ ఎంత ఉంటుందో ఏందో డైరెక్టర్లు కాస్త అతిశయోక్తులు కలిపి మరీ సినిమా చూస్తారు. అబ్బా రాయలసీమ ఇట్లా ఉంటుంది, ఎంత భయానకంగా ఉంటుంది అని మాత్రం అనుకుంటాం. కానీ కొలను భారతి అనే మాట మాత్రం వినుండం. అసలు ఆ జిల్లా వాళ్ళే వినుండరేమో నాకు తెలిసి. ఇది ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఉన్న ఒక సరస్వతి దేవాలయం. వాస్తవానికి సరస్వతీదేవి టెంపుళ్లకు మనం అక్షరాభ్యాసం కోసం విద్య బాగా రావాలని పోయి దండం దేవ సర విద్యాదేవత కదా ఆమె, దండం పెట్టుకుంటాం. అలాగ మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రెండవ సరస్వతీ దేవి ఆలయం అతి ప్రాచీనమైంది, చాలా పురాతనమైన చరిత్ర కలిగిన ఆలయం ఇది. కానీ ఎవరికీ తెలియదు. ఉమ్మడి కర్నూలు జిల్లాలోని ఆత్మకూరుకు దగ్గరలో ఉన్న నల్లమల ఫారెస్ట్లో ఉంది ఈ ఆలయం, కొలను భారతి ఆలయం. వాస్తవానికి ఒకసారి సరస్వతి ఆలయాలను తెలుసుకుంటే మనకు భారతదేశంలో సరస్వతి ఆలయాలు చాలా అరుదుగా కనిపిస్తాయి. ఒకటి జమ్మూ కాశ్మీర్లో ఉంది, అది ఆక్రమిత పిఓకి. పిఓకి అంటే పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్. అక్కడ ఉంది ఒక శక్తిపీఠం. ఈ సతీదేవి కుడి చేయి ఇక్కడ పడిందని అక్కడనే ఇది సరస్వతీదేవి వెలిసిందని శక్తిపీఠంగా చెప్పుకుంటాం. ఇక రెండోది శృంగారిలో ఉంది. ఇది శృంగేరి శారదాంబ, కర్ణాటక ఉంది శృంగేరి శారదాంబ ఆలయం. మరొక ఆలయం రాజస్థాన్ పుష్కర్లో ఉంది సరస్వతి ఆలయం. మరో ఆలయం మనకు బాగా తెలిసింది తెలంగాణలోని జ్ఞాన సరస్వతి ఆలయం. ఇదే మనకు బాగా తెలుసు. ఇక్కడ జ్ఞాన సరస్వతి ఆలయం అక్కడ కాశ్మీర్లో పిఓకిలో ఉంది అని మాత్రం అనుకుంటాం. కాదు, ఇవి కూడా ఉన్నాయి. అది కాకుండా ఈ పనచిక్కుడు దక్షిణ మూకాంబిక సరస్వతి ఆలయం కేరళలో ఉంది. ఇక కూతనూరు సరస్వతి ఆలయం తమిళనాడులో ఉంది. ఇంకొకటి ఏంటంటే తెలంగాణలో ఇంకొక ఆలయం ఉంది, విద్యా సరస్వతి ఆలయం వర్గల్లో ఉంది, మెదక్ జిల్లా. అయితే అన్నీ కూడా సమకాలీనంగా నిర్మించబడ్డ ఆలయం కాబట్టి దీనికంత ప్రాచీనమైన చరిత్ర లేకపోవచ్చు, బట్ సరస్వతి ఆలయం ఉంది. ఇలాగ ఐదారు ఆలయాలు మాత్రమే మనకు కనిపిస్తాయి. అందులో జ్ఞాన సరస్వతి ఆలయం బాసర మంచి ఫేమస్. కర్ణాటక వాళ్ళు, చుట్టుపక్కల రాష్ట్రాల వాళ్ళు, పక్క రాష్ట్రాల వాళ్ళే కాకుండా మన రాష్ట్రం వాళ్ళు కూడా వెళ్ళి అక్కడ తమ పిల్లలకు విద్యాభ్యాసం చేస్తారు. అంతటి ప్రాశస్త్యం పొందింది జ్ఞాన సరస్వతి. కానీ అంతే ప్రాశస్త్యం ఉన్న, ఎంతో పెద్ద చరిత్ర ఉన్న వ్యాసునితో ముడిపడి ఉన్న ఆలయం ఈ కొలను భారతి సరస్వతీదేవి ఆలయం. కొలను భారతి అంటే సరస్వతి, కొలను భారతి అంటే అక్కడ కొలను ఉంది, కోనేరు ఉంది. ఆ కోనేరు పక్కన ఈ ఆలయం ఉంది కాబట్టి కొలను భారతికి ఆమె ప్రసిద్ధి. ఏంటి కొత్త లేదండి, ఇది వాస్తవంగా చాలా ప్రాశస్త్యమైన ప్రాచీనమైన ఆలయం. మీరు ఆత్మకూరు నుంచి, కర్నూలు జిల్లా, ఉమ్మడి కర్నూలు జిల్లా ఆత్మకూరు నుంచి వరద స్వా రాజస్వామి గుడి ప్రాజెక్ట్ అని ఒక సాగునీటి ప్రాజెక్ట్ ఉంది. అటు పోయే దారిలో ఆ ప్రాజెక్టు దాటి, అంటే కట్ట మీద దాటి అవతలికి వెళ్ళిపోతే ఈ అడవిలోనే పోవాలి. వాస్తవానికి కాస్త ఇబ్బందిగానే ఉంటుంది. అక్కడ ఒక కొలను ఉంది, ఒక కోనేరు ఉంది. ఆ కోనేరు పక్కన ఒక ఆలయం ఉంది. ఆ ఆలయంలో ముగ్గు ఒకే వేదిక మీద, ఒకే పీఠం మీద ముగ్గురు అమ్మలు ఉంటారు. అంటే మూరమ్మలు అనే ఒక ప్రచారం కూడా అక్కడ ఉంది. అయితే ఆ పీఠం మీద మీరు మొత్తం చూస్తే సెంటర్లో ఒక శ్రీచక్రం ఉంది. అది వేద వ్యాసుడు వేసిండు అని చెప్తారు అక్కడ వాళ్ళు. అంటే వ్యాస ప్రతిష్టమైన అమ్మవారుగా అక్కడ సరస్వతీదేవిగా మనం చెప్పుకోవచ్చు. అంతటి ప్రాముఖ్యం ఉంది. కాకపోతే ఏంటంటే గుడికి రైట్ సైడ్న ముందులో రెండు ఏది పర్వతాల కొండలు ఉన్నాయి. వర్షాలు వచ్చినప్పుడు ఆ కొండల దగ్గర కూర్చుని నీరు కిందికి వరదలు వచ్చినప్పుడు ఆ మట్టి వచ్చి ఈ గుడి పూడుతూ పూడుతూ వచ్చింది, కాస్త కిందికి అయింది. అంటే ఎవరు పట్టించుకున్న వాళ్ళు కూడా లేరు ఇక్కడ, ఎవరికి తెలియదు ఇక్కడ. ఈ కోనేరుకు ముందు అంటే పక్కన వెనక పక్కన ఏడు ఆలయాలు ఉంటాయి ఒకే వరుసలో, ఇటు మూడు ఇటు మూడు మధ్యలో ఒకటి. ఈ ఏడు ఆలయాలకు ఒకటే శివలింగం. ఇవన్నీ శివాలయాలు ఎక్కడ మీరు చూసుండరు. ఈ ఏడు శివాలయాలకు ఒకే ధ్వజస్తంభం ఉన్న టెంపుల్స్ అక్కడే మనకు కనిపిస్తాయి. ఆ టెంపుల్స్ కొద్దిగా అడుసుంటా పోతే అక్కడ కాలభైరవ స్వామి గుడి కూడా ఉంది. కాలభైరవుడు ఉన్నాడు, సరస్వతి దేవి ఉంది, ఇక్కడ శివాలయాలు ఉన్నాయి. ఆ కాలభైరవాలు కొంచెం ముందుకు పోతే కొండ ఇలా వస్తుంది. ఆ కొండ నుంచి దార వస్తుంది. ఆ దార మధ్యనే మా దిగిపోతుంది, ఆగిపోతుంది. నీరు నీటి చా ఒక చార, ఒక జాలు, అది ఎక్కడికి పోతుందో ఒక తెలియదు. దీన్ని అంతర్వాహిని నది కూడా అంటారు. అది ఎంతవరకు నిజం అంటే అంతర్వాహిని నది అని చరిత్రలో ఇది ఉంది అని పురాణాల్లో. ఆ నది అక్కడి నుంచి భూమిలోకి వెళ్ళిపోయి ఈ కోనేటిలో కలుస్తుంది అనేది ఇంకొక ఏది ప్రచారం ఉంది అక్కడ. అంటే ఈ కోనేటిలో స్నానం చేస్తే సర్వరోగ నివారణ జరుగుతుంది అనే విశ్వాసం అక్కడ తెలిసిన భక్తులకు.
మన కామన్ కింద నీళ్ళ స్నానం చేసి బయటికి తర్వాత ఆ నీళ్ళలో స్నానం చేసిన భక్తులకు చర్మ వ్యాధులు ఏవి ఉన్నా పోతాయట. అంటే మనకు మనకు తెలియక ముందు ఇది ఆంగ్లేయుల పాలన కాలంలో దీనికి మంచి ప్రాశస్త్యం, మంచి ప్రాచుర్యం ఉంది. భక్తులు లేవాళ్ళు. ఇది చూసిన ఆంగ్లేయులకు ఎందుకు కనుక్కుంటుంది, కోనేటి స్నానం చేస్తే చర్మరోగాలు పోవటం ఏంటి, ఈ మాత్రం నీళ్ళు కావు మనం ఏది ప్యూరిఫైడ్ వాటర్ చేసిన రోగాలు పోకదా అని ఒక ఒక వాళ్ళది ఒక ఒక విధమైన సైంటిఫికల్ దృక్పథం. దాంతో అప్పుడు ఆంగ్లేయులు ఈ కోనేటిలో నీటిని లండన్ పంపించినట్టు, అది మన ల్యాబ్కు ల్యాబ్కు పంపిస్తే ఆ ల్యాబ్లో అది టెస్ట్ అయింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ గుడి పూజారికి ఒక లెటర్ వచ్చిందని ఆ లెటర్లో వాళ్ళు రాసినట, ఈ కోనేటి నీటిలో గంధకం ఉంది కాబట్టి చర్మ వ్యాధులు పోతున్నాయి, గంధకం అనేది మనకు పుల్లకు పెడతాం అనే తీర్మానించి పంపించినట. ఆ పూజారి ఆ లేఖని, మన పూజారి ప్రస్తుతం ఉన్నాడు, ఆ లేఖ ఎలా ఉంది అనేది మనకు తెలియదు, కానీ ఇదొక కథ కూడా అందుబాటులో ఉంది. సో ఆ కోనేటి స్నానం చేసి సర్వరోగ నివారణగా మారుతుందని. ఈ సరస్వతి ఆలయంలో ముగ్గురు అమ్మలు ఉండటం ఒకటి, పీఠం మీద వ్యాసుడు వేసినటువంటి శ్రీచక్రం ఉండటం రెండు. ఇంతటి మహిమాన్వితమైన, ఇంతటి ప్రాశస్త్యం పొందిన ఈ కొలను పక్కన కొలను భారతి సరస్వతీ దేవికి మరి ఎందుకు ఫ్యాక్షన్ సినిమాలు ఎన్నో తీస్తున్నారు డైరెక్టర్లు, నిర్మాతలు, మరి కొలను భారతి గురించి ఆలోచించాలి. అసలు ఆ జిల్లా వాళ్ళకే కొలను భారతి గురించి పెద్దగా తెలియదేమో అని ఒకసారి డౌట్ నాకు. నేను ఒకసారి అక్కడ జర్నలిస్ట్గా పనిచేసిన అక్కడ పోయినా, ఇవన్నీ చూసిన, చాలా ఆహ్లాదకరమైన వాతావరణం, చాలా చాలా ఆహ్లాదకరం. అంతటి వాతావరణం మధ్యన మనకు నంది కర్నూలు జిల్లాలో కనపడే ఉన్నాయి కదా కోనేరులన్నీ, మహానంది కావచ్చు, అహోబిలం, ఇవన్నీ. అలాగే ఇక్కడ ఉన్నది కోనేరు, అదే ఆ కొలను, ఆ కొలను పక్కనే ఈ దేవుంది. అవి కూడా నీళ్ళు వస్తుంటాయి, అవి అంతర్వాహి నీళ్ళనే చెప్తారు ఇక్కడ. మళ్ళీ కిందికి వెళ్ళిపోతున్నాయి, వెంట పొలాలు పారుతూనే ఉంటాయి. అంతటి జలధార అక్కడ ఉంది, అంతటి మహిమాన్వితమైన అమ్మవారు అక్కడ ఉన్నారు కొలను భారతి. కానీ దీనికి పెద్దగా ప్రాశస్త్యం ఎవరు పట్టించుకోలే, టూరిజం శాఖ పట్టించుకోలే, దేవాదాయ శాఖ పట్టించుకోలే, ఎందుకు పట్టించుకోలే ఎవరికి అర్థం కాదు. కానీ ఇటీవల కాలంలో అక్కడికి కాస్త రవాణా సౌకర్యాన్ని మెరుగుపరిచినట. భక్తులు వెళ్ళి పిల్లకి అక్కడ ఇది మన అక్షరాభ్యాసం చేయించుకుంటారు ఈ మధ్యన కొద్ది కొద్ది ఈ శాస్త్రంగా. ఎందుకంటే వేదవ్యాసుడే శ్రీచక్రం అక్కడ వేసిండు అంటే ఇప్పుడు పురాతనమైంది, దానికి ఎంత చరిత్ర ఉండాలి, ఇంకా తవ్వి తీస్తే. ఎందుకంటే ఇటుపక్క కొండ, ఆ కొండ చూసి నీళ్ళతో కొంత పూడిపోయింది కదా, మరి ఆ సరౌండింగ్స్ తవ్వకాలు జరిగితే ఇంకేదైనా మనకు చారిత్రక నేపథ్యం, పురాణ నేపథ్యం, శాస్త్రాలు దొరకవచ్చు కూడా. ఇంతటి ప్రాశస్త్యము అంటే దాదాపు మన జ్ఞాన సరస్వతి, జ్ఞాన సరస్వతి ఉంది కదా, బాస సరస్వతి, ఇంతటి అంతకంటే పురాతనమైన చరిత్ర ఇక్కడ కొలను భారతికి ఉండొచ్చు అనేది నా అభిప్రాయం. కాబట్టి ఈ కొలను భారతికి సరైన ప్రాశస్త్యం కల్పించాల్సిన బాధ్యత ఆ జిల్లా అధికారులకు, ఇది టూరిజం శాఖ మీద ఉంది. ఈ మధ్య అది కొంతమంది ఎమ్మెల్యేలు లోకల్ ప్రజాప్రతినిధులు పట్టించుకుని దానికి రోడ్డు మార్గం సరి చేయించేసి కాస్త అక్కడ సౌకర్యాలు చేయించారట. కానీ అది కాదు, ఇక్కడ ఈ సౌకర్యాల రోడ్డు కాదు. ఇప్పుడు జ్ఞాన సరస్వతి టెంపుల్ ఎలాగుందో బాసర్లో, అలాగే కొలను భారతి కూడా సరస్వతి, అది ప్రాచీనమైన సరస్వతి ఆలయం కాబట్టి దాన్ని డెవలప్ చేసి దానికి ప్రాశస్త్యం కల్పిస్తే ఇక్కడికి ఏది జ్ఞాన సరస్వతి ఆలయంలో మన పిల్లలకు ఎలాగ అక్షరాభ్యాసం చేయించుకుంటామో అలాంటి అక్షరాభ్యాస కార్యక్రమాలు అక్కడ కోకొల్లలుగా జరుగుతాయి. అందులో నట్ట నల్లమల ఫారెస్ట్లో ఉంది అది. కాబట్టి చల్లని వాతావరణం, ఆహ్లాదకమైన వాతావరణం. ఇప్పుడు జ్ఞాన సరస్వతి కంటే కూడా ప్రాస్ అక్కడ ఎక్కువ భక్తులు ఆకట్టుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొలను భారతి మనం చెప్పుకున్న దాన్ని బట్టి ప్రాచుర్యానికి మాత్రమే లో నోచుకోలేదు, ప్రాశస్త్యం కలిగింది కాదు, బహు ప్రాశస్త్యం ఉన్న టెంపుల్. వేద వ్యాసుడే వ్యాసుడే అక్కడ శ్రీచక్రం వేసిండు. ముగ్గురు అమ్మలు ఒకే వేదిక మీద ఉంటారు. పక్కన కోనేరు, కోనేరు కూడా చారిత్రక నేపథ్యం ఉంది. అక్కడి నుంచి అంతర్వాహిని నది అక్కడ అంతర్ధానమైందని నానుడు ఉంది అక్కడ. ఈ కథలన్నింటినీ గుదిగుచ్చి ఇప్పటికైనా అప్పటి పెద్ద మనుషులు ఉంటారు అక్కడ, వాళ్ళను కలిసి ఈ చరిత్రను బయటికి తీసి ఈ కొలను భారతికి ఏపీ ప్రభుత్వం కావాల్సిన ప్రాశస్త్యాన్ని, ప్రాచుర్యాన్ని కల్పించాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. లేదంటే మన ఆలయాలను మనమే కనుమరుగు చేసుకునే ప్రమాదం ఉంది. మరి ఈ విషయంలో కూటమి ప్రభుత్వం దృష్టి సారించాలని స్థానిక ప్రజలు, సరస్వతి భక్తులు మనసారా కోరుకుంటుర్రు. మరి ఈ కూటమి ప్రభుత్వం ఎలాగ స్పందిస్తుందో ఏమో వేచి చూద్దాం.